నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTv. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు political analyst doctor Bharath Reddy గారు. నమస్కారం భరత్ గారు.
నమస్కారం.
సో మనకు తెలుసు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది అండ్ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ బీజేపీ శ్రేణులను కూడా కలవడం జరిగింది. సో ఇప్పుడు two opposite parties BJP and Congress, and ఈయన శకటాలను కూడా తీసుకొస్తాము జనవరి 26వ తేదీన అని ప్రకటిస్తూ ఉన్నారు. నిజంగానే అంత సపోర్ట్ చేస్తారా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అనేది చర్చనీయాంశం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికే వాళ్ళు చేయలేదు లోకల్ పార్టీ అయినప్పటికీ. సో అలాంటిది రెండు జాతీయ పార్టీలు ఆపోజిట్లో ఉన్న రెండు జాతీయ పార్టీలకి ఎంతవరకు రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఒప్పిస్తారు? ఏవైనా పథకాలు కావచ్చు, రేపు పొద్దున ఏదైనా సంక్షేమం, అభివృద్ధి అన్నీ మన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి కాబట్టి ఎంతవరకు సహకరిస్తారు వాళ్ళు? ఈ ఇరు పార్టీల యొక్క ప్రయాణం తెలంగాణకు అనుసంధానంగా ఎలా ఉండబోతుంది అంటే ఏమంటారు?
లాస్య గారు, మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఫెడరల్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్. అంటే భారత రాజ్యాంగంలో ఫెడరల్ సిస్టమ్ అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి చర్చలు జరగాలి. మనం పార్టీగా చూడదు. కాంగ్రెస్ బీజేపీగా ఎన్ని విమర్శలు చేసుకున్నప్పటికీ భారత ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య చర్చలు జరగాలి. మీకేం కావాలని వాళ్ళు అడగాలి. అంటే గతంలో మనం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కేసీఆర్ అనేది ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటి 5 ఏళ్ల కాలం పాటు ప్రధానితో భారత ప్రభుత్వంతో సఖ్యతనే ఉన్నారు. ప్రధానమంత్రి వస్తే రిసీవ్ చేసుకోవడం, కావాల్సినవి అడగడం, ఢిల్లీకి వెళ్తే ప్రధానిని కలవడం చేయడం. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఎక్కడ ఏమైందో తెలియగాని ప్రధానమంత్రి హైదరాబాద్కి వచ్చినా కలవకపోవడం, ఢిల్లీకి వెళ్ళినా కలవకపోవడం, ఇలాంటి పరిణామాల నేపథ్యంలో జరిగిన నష్టం ఎవరికంటే కేసీఆర్కి కాదు, అలాగే మోడీకి కాదు, జరిగిన నష్టం తెలంగాణ ప్రజలకు జరిగింది.
ప్రజలకు. కరెక్ట్.
ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు ఇచ్చే పథకాలను మనం ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతే తెలంగాణ ప్రజలకు నష్టం. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డిని మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశాన్ని మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వానికి ప్రతినిధిగా రేవంత్ రెడ్డి, భారత ప్రభుత్వానికి ప్రతినిధి నరేంద్ర మోడీ. మనం పార్టీగా చూడదు, అక్కడ బీజేపీ కాంగ్రెస్గా చూడొచ్చు. ఒక ప్రభుత్వం మరొక ప్రభుత్వం, ఈ ప్రభుత్వం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మధ్య చర్చలు ఉండాలి ఎప్పుడు కూడా.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం
నువ్వు పార్టీగా బీజేపీగా కాంగ్రెస్గా ఎన్ని విమర్శలను చేసుకోండి, ఎవరిని ఏమైనా అనుకోండి, కానీ ప్రభుత్వం ప్రభుత్వంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా చర్చలు వాళ్ళు ఇస్తారా లేదా అని అడగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూ సందర్భంగా చెప్పడం జరిగింది, నేను ప్రధానమంత్రిని కలవడం జరిగింది, తను చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. శకటానికి సంబంధించి కేసీఆర్ గతంలో తెలంగాణకు సంబంధించిన శకటాన్ని 26 జనవరి రోజు ఏర్పాటు చేయలేదు. ఆ విషయాన్ని నేను ప్రస్తావించాను ప్రధాని దగ్గర. అయితే మా దగ్గర ఎలాంటి ప్రపోజల్స్ రాలేదు కాబట్టి మేము పెట్టలేదు. కానీ 3 నెలల ముందేనే ఇది ప్రపోజల్ ఉండాలి, మీరు వారం రోజుల ముందు అడిగితే నేను ఎలా ఇస్తానని చెప్పి అడిగాను. కానీ తను కన్విన్స్ చేశాడంటే ఏమని, తెలంగాణ ప్రభుత్వం శకటం ఉంటే మీకే గౌరవం ఉంటుంది అని చెప్తే ఇమీడియట్గా మీరు ఒక లెటర్ ఇవ్వండి మేము ఇస్తామని చెప్పి within the day, within 124 అవర్స్నే శకటానికి అనుమతి ఇవ్వండి. అంటే నీకు 3 నెలల ముందుగా ఇవ్వాల్సిన శకటానికి సంబంధించిన దరఖాస్తును వెంటనే రెక్టిఫై చేసి ఒప్పుకోవడం జరిగింది.
ఒప్పుకున్నారు.
అదొక పెద్ద సక్సెస్. అటు ప్రధాని మోడీ అంటే భారత ప్రభుత్వం తర్వాత ప్రధాని మోడీ పెద్దరికం చూపడం జరిగింది.
అవును.
ఇక్కడ తను కూడా కన్విన్స్ చేయడం జరిగింది.
సో ఈయన ప్రయత్నాలకు ఆయన సానుకూలంగా అనుమతించారు.
ఇది అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారుగా, 20 వైపుల నుంచి కూడా సానుకూల.
కరెక్ట్, డెఫినెట్లీ.
అదొకటే కాదు, తర్వాత అమిత్ షాను కలవడం జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దగ్గర వెళ్ళి ప్రతిపాదన పెట్టడం ఏం జరిగింది, నాకు 33 జిల్లాలు ఏర్పాటు అవ్వడం జరిగింది. 33 జిల్లాలకు నాకు ఐపీఎస్లు ఐఏఎస్లు సరిపోవట్లేదు, మరొక 29 మంది నాకు ఐపీఎస్లు కావాలని అడగడం జరిగింది. అయితే తను అడగడం జరిగింది అమిత్ షా కూడా, ఎందుకు ఇంతమంది అంటే నాకు స్టేట్లో 33 జిల్లాలు ఉన్నాయి, చాలా నాకు వేరే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మీరు ఇవ్వాలంటే, తను అమిత్ షా ఏం చేసిండంటే ఇప్పుడు జరుగుతున్న బ్యాచ్ ఇమీడియట్గా ఫోన్ చేసి సరే నెక్స్ట్ తర్వాత సంగతి చూసుకుందాం, కానీ ఇప్పటి బ్యాచ్ నుంచి ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఐపీఎస్ బ్యాచ్ నుంచి ఇప్పుడున్న బ్యాచ్ నుంచి ఒక 10 మందిని అయితే ముందు వీళ్ళు రిక్రూట్ చేయండి తెలంగాణ ప్రాంతానికి.
డెఫినెట్లీ.
అంటే నువ్వు అడిగిన వెంటనే స్పందించి ఇప్పుడున్న బ్యాచ్ ఆల్రెడీ అలాట్ అయి ఉంటుంది, కానీ అలాట్ అయిన దగ్గర నుంచి కూడా ఒక 10 మందిని అదనంగా తెలంగాణ ప్రాంతానికి ఇవ్వండి అని చెప్పి ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం జరిగింది.
సో ఇంతటి మార్పు మనము ఎవరి వల్ల సాధ్యమైంది? ఎందుకంటే ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంగా, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఎన్నో ఇవి హెల్ప్ కావాలని కోరడం జరిగింది, ఎన్నో అడిగారు. బట్ అన్నీ నిర్మోహమాటంగా లేదు అని చెప్పడం, లేకపోతే బడ్జెట్ విషయాల్లో కూడా చాలా అన్యాయాలు చేస్తున్నారు బీజేపీ అని చెప్పడం కూడా జరిగింది. సో ఇంత సానుకూలత ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు దానికి credit goes to Revanth Reddy గారు అంటే మీరు ఏమంటారు?
అయితే రేవంత్ రెడ్డి గారు మరొక సమాధానం కూడా చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి దగ్గరనే నేను ప్రస్తావించడం జరిగింది, మీరు బీజేపీ పాలిత రాష్ట్రాలకు నిధుల విషయంలో కేటాయింపులు చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్న వాటికి మీరు నిధులు ఇవ్వట్లేదు అనేది మీపై విమర్శ ఉందని చెప్పి ప్రధాని వద్ద ప్రస్తావించినట్టు ప్రధాని ఏం చెప్పాడంటే, రేవంత్ రెడ్డి చెప్పిన ఆన్సరే మనం చెప్తున్నాము, నా దగ్గరికి ఎలాంటి ప్రపోజల్స్ రాలేదు, ప్రపోజల్స్తో వచ్చిన వాళ్ళకు నాకు బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, ఇతర ప్రాంతీయ పార్టీలు అందరికీ నేను సమాన ప్రాతినిధ్యం ఇస్తున్నాను, వాళ్ళు నా దగ్గరికి రాకుండా నాకు కావాల్సింది అడగకుండా బయట ప్రచారం చేసుకుంటే నేనేం చేయలేను అని చెప్పడం ద్వారా అంటే వాళ్ళు కొంత నొచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. మనం కేటీఆర్ వ్యాఖ్యలు చాలా సందర్భంలో చూడడం జరిగింది.
అవును.
మేమే కేంద్రాన్ని సాకుతున్నాం, మా వల్లనే కేంద్రం బతుకుతుంది అంటే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన ప్రకటన. ఎందుకంటే కేంద్రం అనేది కేంద్రానికి సపరేట్గా నిధులుండే, రాష్ట్రాల నుంచి వచ్చే వాటాతోటే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. ఇంటికి పెద్ద ఎవరైతే తండ్రి ఉంటారో ఆ తండ్రి తీసుకున్న డబ్బుల్ని చేంజ్ చేస్తారంటే సమానంగా పంచిన తర్వాత ఎవరెవరికి ఎక్కడన్నా వీక్ ఉన్న వాళ్ళకు కొంత చేస్తుంటాడు. ఈశాన్య రాష్ట్రాలు లాంటి మిగతా రాష్ట్రాలకు అక్కడ వీక్ ఉన్న స్టేట్స్కి కొంత ఎక్కువ ఫండింగ్ ఇస్తుంటారు.
ఓకే.
అదే పెద్దరికంతో భారత ప్రభుత్వం చేసేది. భారత ప్రభుత్వం రాజ్యాంగంలో ఉన్న ఇది రేపు కేటీఆర్ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయినా బీఆర్ఎస్ ప్రధానమంత్రి అయినా ఇదే జరుగుతుంది. రాష్ట్రాల నుంచి వచ్చి వాటా తీసుకుంటారు, ఆ రాష్ట్రాలకు వాటా పంచుతుంటారు. ఆ సందర్భంలో కేటీఆర్ చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేమే భారతదేశాన్ని సాగుతున్నాం, మేము మా వల్లనే సాగుతున్నాం అంటే భారతదేశం అనేది ఒక తెలంగాణ రాష్ట్రం కాదు, 29 రాష్ట్రాలతో కూడిన ఒక సమాఖ్య నుంచి అన్ని వస్తాయి. అలాగంటే గుజరాత్ నుంచి వస్తాయి, పంజాబ్ నుంచి వస్తాయి, వాళ్ళందరూ కూడా ఫండింగ్ ఎక్కువనే అవుతాయి. గుజరాత్ అనేది పంజాబ్ అనేది ఎక్కువ, మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర నుంచి కూడా అక్కడ వాళ్ళకు బిజినెస్ ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్.
ఇవన్నీ కూడా నీకు జిఎస్టీ ట్యాక్సెస్ ఇవన్నీ వస్తుంటాయి. ఆ ప్రతి రాష్ట్రం కూడా నాదే సొంతం అనుకుంటే అది కాదు. ఎందుకంటే రాష్ట్రాల సమైక్య అన్నప్పుడు నీకు వచ్చే నీకు వాటా వస్తే అదనంగా కావాలంటే నువ్వు వాళ్ళని ఒప్పించి మెప్పించి లేకుంటే డిమాండ్ చేసి లేకుంటే పోరాటం చేసి నువ్వు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ నువ్వు ఏనాడు ప్రధానమంత్రిని కలవకుండా మంత్రుల్ని కలవకుండా మాది వాటా మాదే, మేమే రాజులం అన్నట్టు వ్యవహరించడం వల్లనే మనకు ఆ వాతావరణం కనిపించలేదు. మనం రేవంత్ రెడ్డినే కాదు, పరస్పర విరుద్ధ పార్టీలైన కమ్యూనిస్టులు బీజేపీలు కూడా వాజ్పేయి ఉన్న సమయంలో కూడా జ్యోతిబసు వెళ్ళి కలవడం జరిగేది. జ్యోతిబసు ప్రధాని కంటెండర్లో ఉన్న వ్యక్తి, వాజ్పేయికి ప్రధాన పోటీదారుగా ఉన్న వ్యక్తి, ప్రధాని వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు జ్యోతిబసు వెళ్ళి నా రాష్ట్రానికి కావాలని చెప్పి కొంతమంది ముఖ్యమంత్రులు అపోజిషన్ ముఖ్యమంత్రులైనా మర్యాదపూర్వకంగా వెళ్ళి కలిసి వస్తుంటారు.
అడిగిన సందర్భాలు ఉన్నాయి.
అలాంటి సంప్రదాయానికి మన కేసీఆర్ లేకుండా చేశారని చెప్పొచ్చు. ఆ సంప్రదాయానికి రేవంత్ రెడ్డి ఒక తెర లేపారు.
పునాది వేశారు.
అందుకే మన రేవంత్ రెడ్డికి మనం అభినందనలు తెలపాలని చెప్పేది మొదటి మాట చెప్పింది.
సో కొంచెం అనుకూలంగానే అక్కడి నుంచి నిధులు కావచ్చు, ఏవైనా కావచ్చు, రావాల్సినవన్నీ రేవంత్ రెడ్డి గారు సమకాలంలో ఆయన తీసుకొస్తారు అండ్ మరింత అభివృద్ధి చేస్తారు అని అనుకుంటున్నాము.
అందుకే
ఇంకొక విషయం సార్, రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఎందుకంటే స్టార్టింగ్లో మిమ్మల్ని అడిగినప్పుడు ఇంకా అవ్వలేదు కదా, కొన్ని రోజులు పడుతుంది అన్నారు. సో ఆల్మోస్ట్ మనకు గ్యారంటీల విషయంలో కావచ్చు, 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్న మాటను ఏ దిశగా తీసుకెళ్తున్నారు, ఎంతవరకు సక్సెస్ అయ్యారు అంటే మీరు ఏమంటారు?
నెల రోజులు పూర్తయింది ఇప్పటికి. నెల రోజులు పూర్తయినప్పుడు మనం ఒక ప్రామాణికంగా ఒక ఇంటర్వ్యూకి సంబంధించిన అంశాన్ని మనం తీసుకుందాం. ఒక ప్రైవేట్ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా చాలా అంశాలను ఆయన ప్రస్తావించడం జరిగింది.
కరెక్ట్.
చాలా అంశాల్లో ఆయన క్లారిటీగా ఏం చెప్తున్నారంటే రైతు బంధుకు సంబంధించిన అంశాన్ని చెప్పడం జరిగింది. రైతు బంధుకు సంబంధించిన అంశాన్ని నేను ఒక్కరిని నిర్ణయం తీసుకోను, అసెంబ్లీలో చర్చించి అందరూ ఏమంటున్నారో ఆ నిర్ణయానికి వస్తా. ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఎక్కువ మంది అభిప్రాయాన్ని గౌరవించడం అనే ముఖ్యం. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే అవి తిరగబడతాయి, మమ్మల్ని అడిగి చేయలేదుగా. దాంతోపాటు 33 జిల్లాలకు సంబంధించిన అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. 33 జిల్లాలు అనేది శాస్త్రీయంగా జరగలేదు. శాస్త్రీయంగా జరగాలంటే నేను ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాను. ఆ కమిషన్ ఏది చెప్తే అదే, దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. ఎంత జనాభా ఉండాలి, ఎన్ని మండలాలు ఉండాలి, ఏ కాన్స్టిట్యూన్సీ అంటే కొన్ని అంటే మనం గతంలో ప్రస్తావించినప్పుడు పరిపాలన ప్రారంభం కాలేదు, మొదటి దశలో ఉంది. ఈ రెండో దశకు వచ్చేటప్పటికి ఏంటంటే పరిపాలన ప్రారంభమైంది. ఆ పరిపాలనను ఏమేమి మార్పులు తీసుకురాగలుగుతాను, ఏమేమి చేయగలుగుతానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే వాళ్ళకు సంబంధించిన ఒక విజన్. మనం ఏమనుకోవాలంటే మనం ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటాం. ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎప్పుడు ఏది చదవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఎప్పుడు మనం ఫైనల్ అంటే ఇలాంటి ఒక విజన్ అయితే విజన్ వరకు వచ్చారు.
అవును.
ఈ 30 రోజులు మనం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి ఈ విజన్తో వెళ్ళాలనేది ఒక దానికి వచ్చాడు. ఆ విజన్ పెట్టుకున్నది వాళ్ళు 100 రోజుల టైం పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే మనం చెప్పుకున్నట్టుగా ఒక 2 గ్యారెంటీల 6 గ్యారెంటీలకు సంబంధించి మనకు ప్రతిపాదన ఉన్నప్పటికీ అందులో 6 కాదు, అందులో 13 ఉన్నాయి. బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తున్నారు, అదే మీరు 6 చెప్తున్నారు, మహాలక్ష్మి కింద 3, 4 ఉన్నాయి.
3, 4 అంటే సబ్ డివిజన్స్.
అలాగే రైతు బంధుకి సబ్ డివిజన్స్ ఉన్నాయి.
కరెక్ట్.
టోటల్ కలిపితే 13 ఉన్నాయి. మీరు 13లో 2 చేశామంటున్నారు, మొత్తం 13లో 2 చేశారు, ఇంకా 11 మిగిలే ఉన్నాయని చెప్పి విమర్శకులు చెప్తున్నారు.
అవును,
ఏదేమైనా మొదటిగా ఒకటి ప్రారంభమైంది. ఆ ప్రారంభమైంది ఏంది? దాదాపు మహిళలది మనం అప్లికేషన్స్ చూసుకున్నప్పటికీ మొన్న 28 నుంచి 6వ తారీఖు వచ్చిన అప్లికేషన్ చూసుకున్నప్పటికీ మహాలక్ష్మి పథకానికే పెద్ద ఎత్తున అప్లికేషన్స్ రావడం జరిగింది.
డెఫినెట్లీ.
అలాగే చూసుకున్నట్టయితే రేషన్ కార్డు అంటే ఈ రెండింటికి ఎక్కువ క్రేజీ ఉంది. కాబట్టి దానికి సంబంధించి మహిళలకు సంతృప్తి పరచడానికి ఒకటి బస్సు ప్రయాణానికి సంబంధించింది ప్రారంభమైంది. ఈ మరింత మరో 10-15 రోజుల్లో 2500 స్కీమ్ ఒకటి, అలాగే చూసుకుంటే గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల విద్యుత్, దీనికి సంబంధించినవి కూడా ప్రారంభమవుతాయి. అంటే అది జనాభాలో సగభాగంగా ఉన్న మహిళలను మాత్రం ముందుగా వాళ్ళకు టార్గెట్ చేసినట్టుగా లేడీస్ ఫస్ట్ ప్లస్ ప్రయారిటీ సగభాగా ఉన్న వాళ్ళను, ఎందుకంటే పురుషులతో సమానమైన ఓట్ బ్యాంకు మహిళలకు ఉంటుంది.
అంటే లేడీస్ ఫస్ట్ అనేది అనే ప్రయారిటీ అనేది చూస్తున్నా. డెఫినెట్లీ.
మహిళలు ఒకసారి డిసైడ్ అయ్యారనుకో, భర్త చెప్పినా వినరు, తమ్ముడు చెప్పినా వినరు, అన్న చెప్పినా వినరు, వాళ్ళు ఒకవేళ పార్టీకి ఓటేయాలనుకుంటే ఆ వైపుగా కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
సో ఎస్, కరెక్ట్.
అంటే ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నారు. ఈ మనం 10 రోజుల తర్వాత మాట్లాడినాం, 20 రోజుల తర్వాత మాట్లాడుతున్నాం, ఇప్పుడు 30 రోజుల తర్వాత మాట్లాడుతున్నాం కాబట్టి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
చూద్దాం సార్, నిజంగానే ఎటువంటి ఫలితాలని అండ్ ఎటువంటి పరిపాలన మనకు తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు ఇస్తారో చూడాలి. Thank you so much.
Thank you అండి.